Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను అయితే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఈ నెల 17వ తారీఖున క్యాబినెట్ ఆమోదం కూడా తెలపడం జరుగుతుంది. అలాగే క్యాబినెట్ మీటింగ్లో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కేంద్ర ప్రధానమంత్రి మోడీ గారు అయితే నేరుగా ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా కంప్యూటర్ బటన్ ద్వారా రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే వారి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, అలాగే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ నెల, అంటే ఈ నెల చివరి వారంలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. ఈ నెల 17వ తారీఖున క్యాబినెట్ ఆమోదం కూడా తెలపబోతుంది. కొత్త జీవో అనేది కూడా విడుదల చేసి రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్కి సంబంధించి 19వ విడత, అన్నదాత సుఖీభవకు సంబంధించి తొలి విడత ఈ డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా అధికారికంగా జీవో అనేది కూడా విడుదల చేయబోతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.